హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంత ముందుకు రీచ్ అవుతుంది. సో ఇవాళ ఇది నిన్నటి వీడియో అండి. సో నిన్నటి వీడియో నేను నిన్న మీకు ఆల్రెడీ లంచ్ చేసేటప్పుడు మీకు కనిపిస్తుంది, నేను క్యాబేజీ పకోడీ చేశానని చెప్పాను. సో క్యాబేజీ పకోడీ కావాల్సిన ఏంటండి అనేది ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటాను. క్యాబేజీ పకోడీతో పాటు నేనైతే కొంచెం మీతోటి మాట్లాడాలనుకుంటున్నా. సో ఏంటంటే ఇదేంటి యూట్యూబ్లో నేను లైవ్ చేస్తున్నా కదండి. అసలు నిజంగా చెప్పాలంటే జనాలు సపోర్ట్ చేసిన వాళ్ళకే చేస్తారేమో అనిపిస్తుంది నాకు. నిజంగా నాకు అసలు మంచి అనిపి ఒక్కరు కూడా వస్తలేరు లైవ్లోకి. ఒక్కరు ఇద్దరు ఒక్కరు ఇద్దరు, అది కూడా ఒకళ్ళు వస్తే మా అక్క వస్తుంది, వస్తే ఒక్కరైనా ఇద్దరైనా ఎవరైనా ఒకరు ఇద్దరు తప్పించి అట్లీస్ట్ మినిమం ఒక ఫైవ్ మెంబర్స్ కూడా వస్తలేరు. నిజంగా చాలా ఫీల్ అనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారు షార్ట్స్ ద్వారా కానీ లాంగ్ వీడియోస్ ద్వారా కానీ, అట్లీస్ట్ లాంగ్ వీడియోలో కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్ అన్న అన్ని వీడియోస్ కలిపి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కానీ ఒక్కళ్ళు కూడా లైవ్కి నేను లైవ్ పెడతా అని ముందు రోజు లైవ్ పెడతా అని ముందు ఆఫ్టర్నూన్ నేను ఈవినింగ్ లైవ్ పెడతాను, అందరు లైవ్లోకి రండి అన్న వీడియోని ఎంతమంది ఫోర్ హండ్రెడ్ ఎబో మెంబర్స్ చూశారు. కనీసం మనం ఎంత కాదన్నా ఒక అట్లీస్ట్ ఒక టెన్ వన్ పర్సెంట్ మెంబర్స్ అన్న రావద్దా? అట్లీస్ట్ ఒక టూ త్రీ పర్సెంట్ అన్న టెన్ మెంబర్స్ అన్న రావద్దా కనీసం? నిజంగా నాకైతే చాలా బాధేసింది. అట్లా ఉండేవాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళకే సపోర్ట్ చేస్తాను. ఒక్కొక్కరు లైవ్ పెడుతుంటే ఇట్లా స్క్రోల్ అవుతూ ఉంటాయి వాళ్ళ వీడియో అది కామెంట్స్. వాళ్ళకు ఉండొచ్చు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, టెన్ థౌజండ్ ఎబో ఉన్నారు, ఓకే, నేను కాదని అనట్లేదు. బట్ వాళ్ళు ఫేమ్లో ఉన్నారు, ఓకే. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ను కూడా మీరు సపోర్ట్, మా కాడ నుంచే కదా వాళ్ళు కూడా వచ్చింది. వాళ్ళని అక్కడ సపోర్ట్ చేసింది మీరే అయినప్పుడు ఇప్పుడు మాకు కూడా ఇక్కడ కూడా సపోర్ట్ చేసేది ఆడియన్స్ మీరే కదండి, చూసేవాళ్ళే కదా. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కనీసం వీడియోని ఫుల్గా చూస్తలేరు. మళ్ళీ నాకు ఆల్రెడీ మనకి ప్రతి యూట్యూబ్ చేసే వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది యూట్యూబ్ కో అంటే వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని ప్రతి ఒక్కటి మనకు వైటీ స్టూడియోలో అన్నీ తెలిసిపోతాయి. అంటే వాచ్ అవర్స్ ఎట్లా వస్తాయి ఏంటి అనేది. సో నాకైతే చాలా బాధ అనిపించింది నిన్న నిన్న మొన్న లైవ్కి పెడితే కనీసం ఒక ఇద్దరు కూడా వస్తలేరు, చాలా బాధ అనిపించింది. మొన్న లైవ్ పెడితే మా అక్కను మా పెద్దమ్మల కూతురు కజిన్ ఇద్దరు వచ్చారు. ఇవాళ నిన్న లైవ్ పెడితేనేమో మా అక్క అనుకుంటే ఇంకొక ఇద్దరు ఎవరు వచ్చారు. ఇంత మరీ అంత ఘోరంగా అనిపించింది నాకు. ఎందుకు జనాలు సపోర్ట్ చేసిన వాళ్ళకే సపోర్ట్ చేస్తాను, వాళ్ళు కూడా మేబీ కింద నుంచే రావచ్చు, వాళ్ళు కూడా కష్టపడే ఫేమ్ తెచ్చుకోవచ్చు. లేకపోతే నేను చెప్పాను కదా, ఒక ఛానల్లో మనం టెన్ ట్వంటీ డేస్ కనిపిస్తే వీడియోస్లో కంటిన్యూస్గా వాళ్ళని కూడా స అట్లీస్ట్ మినిమం మానిటైజేషన్ అయ్యే వరకన్నా సపోర్ట్ చేస్తారు అని చెప్పాను చూడండి. అట్లా వచ్చిన వాళ్ళు వాళ్ళకు కూడా కొంచెం ఎంతో అంత ఫేమ్ ఉండొచ్చు, బట్ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళే కింద నుంచే వచ్చిన వాళ్ళే కదా. ఎందుకు అట్లా మాలాంటి వాళ్ళని కొంచెం సపోర్ట్ చేస్తే, నేను నేను కూడా చాలా, నేను అసలు ఈ సిటీస్లో ఉండే యూట్యూబర్స్ ఈ కొంతమంది ఉంటారు, నాకు వాళ్ళు ఎందుకులే కానీ కొంచెం గలీజ్గా వల్గర్గా మాట్లాడే వా ఆ వీడియోస్ అంటే ఇది వ్లాగ్సే కానీ వ్లాగ్స్ తీస్తారు, లేకుంటే అటు ఇటు వెళ్ళేది ట్రావెలింగ్ అవి తీస్తారు. వాళ్ళు కొంచెం వల్గర్గా మాట్లాడు, ప్యాషన్గా ఉండు, అట్లా చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. నేను వాళ్ళ వీడియోస్ కన్నా నేను ఎక్కువ ఊర్లలో ఉండి పనిచేసే వాళ్ళ వీడియోసే నాకు చాలా ఇష్టము. నేను తప్పకుండా ఎప్పుడైనా ఒకసారి సం సమయం సందర్భం వచ్చినప్పుడు ఎవరెవరు వీడియోస్ చూస్తాను నేను అనేది తప్పకుండా మీతో షేర్ చేసుకుంటా. చాలా మంది నేనైతే చాలా అంటే కష్టం విలువ తెలిసిన వాళ్ళ వీడియోస్, నాకు మంచిగా అనిపించిన వీడియోసే నేను చూస్తా. అంటే ఇట్లా బూతు బూతి మాట్లాడే వాళ్ళతోటి అంత వల్గర్గా చేసే బిహేవియర్ ఆ వీడియోస్ నాకు అసలు నచ్చవు. ఇది వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి కరెక్ట్ అవ్వచ్చు, నాకు నచ్చదు, నా నేను చూడను అని చెప్తున్నా. మళ్ళీ ఇది పెద్ద కాదు, నేను చూడను. సో నేను చూసే వాళ్ళది ఏంటంటే పని చేసుకునే వాళ్ళది, ఊర్లలో ఉండి పొలాలది కానీ ఇట్లాంటి వాళ్ళే నేను చాలా వరకు చూస్తాను. అట్లా నేను సపోర్ట్ చేస్తు నేనంటే సపోర్ట్ చేసుడు అంటే వాళ్ళ వీడియోస్ చూడడము, వీలైతే నాకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటాను, నచ్చకపోతే మాత్రం డైలీ వీడియోస్ అయితే నేను కంపల్సరీ చూస్తాను. సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అట్లనన్నా వీడియోస్ చూస్తారా అని చూస్తలేరు. లైవ్కి పెడితే కనీసం ఒక టెన్, నాకు twelve hundred twelve forty two subscribers ఉన్నారు. మినిమం ఒక టెన్ మెంబర్స్ అన్న రా వస్తే నాకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది తెలుసా. టెన్ మెంబర్స్ అన్న రావాలి అని కోరుకుంటూ ప్రతిరోజు లైవ్ పెడుతున్నా ఈ త్రీ డేస్ నుంచి. అట్లా కాకుండా మా టిల్లును కూడా తీసుకొచ్చి చిన్న బాబు క్యూట్గా ఉన్నాడు కదా బాబుతో మాట్లాడదామని అట్లా కూడా వాడిని కూడా కూర్చోబెట్టుకొని వీడియోస్ చేస్తాను. కానీ నిజంగా నాకు చాలా బాధ అనిపించింది నిన్న. కనీసం నిన్న నిజంగా నేను హాఫ్ అన్ అవరు ఖాళీగా ఉండొద్దని ఏదో ఒకటి మాట్లాడుతున్నా. కాకపోతే లైవ్ చూడండి మీరు, ఆ లైవ్ ఓపెన్ చేసి ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడుతున్నా. కానీ నిజంగా ఒక్కరు కూడా ఒక్క మెసేజ్ కూడా రాలేదు నాకు. చాలా బాధ అనిపించింది.
నిజంగా ఇంత సపోర్ట్ వాళ్ళని కూడా అందరూ కింద నుంచే సపోర్ట్ చేసిళ్ళు కదా. ఇట్లా జనాలు సపోర్ట్ చేయడం వల్లే కదా వాళ్ళు కూడా ఎదిగింది. నీ నన్ను ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? నేను హార్డ్ వర్క్ చేస్తాను, నేను హార్డ్ వర్క్ చెయ్యలేదు. నేను ట్వంటీ టూలోనే ఛానల్ ఓపెన్ చేసిన. అప్పటి నుంచే నేను చిన్న చిన్నగా ఎడిటింగ్స్ అవన్నీ నేర్చుకుంటాను, అప్పుడే ఓపెన్ చేసిన. అప్పుడు నేను ఎక్కువ కష్టపడలేదు, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. సో నేను అప్పుడు లైట్ తీసుకున్నా, నాకు ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా నేను అంత లైట్ తీసుకున్నా.
చదువుతున్నా అమ్మ, చదువుతున్నా.
బట్ ఇప్పుడు నేను ఇప్పుడు నేను త్రీ మంత్స్ నుంచి కంటిన్యూస్గా నేను వీడియోస్ పెడుతూనే ఉన్నా పెడుతూనే ఉన్నా. నిజంగా ఒక ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ వ్యూస్, ఇంకా మొన్నటిదాకా అయితే థర్టీ ట్వంటీ వ్యూస్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఎయిటీ వ్యూస్ హండ్రెడ్ వ్యూస్ ఇప్పుడిప్పుడు కొంచెం పెరుగుతున్నాయి. కాకపోతే అప్పుడు మొన్నటిదాకా అయితే వీడియోస్ అసలు లేదు, ఇప్పుడు ఇప్పుడు పెరుగుతున్నాయి. ఏమో మేబీ రో కంటిన్యూగా డైలీ లైవ్ పెట్టడం వల్ల పెరుగుతారు కావచ్చు. బట్ నేను పెట్టే పెట్టడానికి ఉపయోగం ఏం లేదు. ఎవరన్నా అట్లీస్ట్ ఒక మినిమం ఒక టెన్ మెంబర్స్ వచ్చినా కూడా నా నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే నేను ఇద్దరు పిల్లల్ని నాకు చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మా అన్విత్ ఉంటాడు ఆ టయానికి. నేను కూడా ఏంటంటే ఈవినింగ్ నైట్ ఎయిట్కి అట్లా స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే అందరూ ఆఫీసులలో నుంచి ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కూర్చుంటారు కదా, అప్పుడు వాళ్ళకి టైం ఉంటుంది కదా మాట్లాడతారు అన్న ఇదితోటి. సో కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తాను. ఆ స్టార్ట్ చేసినాక కూడా ఆ టయానికి మా ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఆ ఇద్దరు పిల్లల్ని మా ఆయనకు ఒకవేళ వర్క్ ఉంటే ఆయనను రమ్మని పిల్లల్ని ఆ రూమ్లో పెట్టేసి నేను ఒక్కదాన్ని ఈ రూమ్లో కూర్చుంటా. లేదంటే మా టిల్లుని తీసుకొని వచ్చి ఈ రూమ్లో కూర్చొని, ఈ రూమ్లో అసలు ఫ్యాన్ లేదు ఏం లేదు, అంటే నాయిస్ ఏం రాకూడదు అనేసి నేనే ఈ రూమ్లోకి వచ్చి కూర్చుంటా. ఈ రూమ్లో ఉండి మళ్ళీ నాయిస్ ఉంటే డైరెక్ట్ క్లైమ్ పడిపోద్ది, లేదా డైరెక్ట్ స్ట్రైక్ పడిపోద్ది లైవ్స్కి. అసలు మనకి వీడియో అన్నా మనం ఎడిటింగ్ చేసి పెడితే ఏమన్నా పడకపోవచ్చు, కానీ ఇదైతే డైరెక్ట్ పడిపోద్ది. అందుకనేసి నేను అసలు పెట్టదలుచుకో అంటే నేను ఒక్కదాన్నే సపరేట్గా ఉండి పెడతాను. వా వాయిస్ పిల్లలంతా వాళ్ళకి తినిపించి తొందర తొందరగా అన్నీ చేసుకొని వచ్చి టయానికి కూర్చుంటే నా నా కష్టపడుతున్న కొంచెం ఫలితం వస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది.
Bye.
ప్లీజ్ ఈ వీడియోని అట్లీస్ట్ ఒక Twenty thirty members చూసినా మీరు మీకు ఏమనిపించిందని నాకు కామెంట్ చేయండి.
Bye. Bye. Bye.
నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే ఇట్లా తప్పుగా మాట్లాడారు ఇక్కడ అని నాకు కామెంట్ చేయండి. లేదా మీకు మంచిగా అనిపిస్తే నేను రోజు ఎయిట్ ఎయిట్ థర్టీకి అట్లా లైవ్ పెడతాను, ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ థర్టీకి.
Concord.
సో తప్పకుండా లైవ్లోకి రండి. నేనైతే కంపల్సరీ నేను ఛాలెంజ్గానే తీసుకుంటున్నా. మీరు రావట్లేరు కదా, ఎన్ని రోజులు లైవ్లోకి ఎంతమంది రారో నేను మీరు వచ్చే వరకు లైవ్ పెడుతూనే ఉంటా కంటిన్యూస్గా, చూడండి.
లేదు.
ఎందుకంటే నా వీడియోస్ ఒకప్పుడు సిక్స్టీస్ ఫిఫ్ సెవెంటీ సబ్స్క్రైబర్స్ ఉన్న సబ్స్క్రైబర్స్ నేను నా ఛానల్ ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ టూ సబ్స్క్రైబర్స్ పెరిగారు. అంటే నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటా, నాకు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నేను కష్టపడితే వచ్చారు నాకు. సో అంటే వాళ్ళు షార్ట్స్ ద్వారా వచ్చినా కూడా షార్ట్ వీడియో నేను పెట్టడం వల్ల కదా, నేను క్రియేట్ చేసి షార్ట్ పెట్టడం వల్ల వాళ్ళకి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో అందుకే నేను చాలా ప్రౌడ్గా చెప్తా. దాన్ని నేను ఎట్లా ఛాలెంజ్గా తీసుకొని నేను త్రీ మంత్స్లో ఎట్లా గెటిన్ అయినో, ఇప్పుడు కూడా నేను ఇదే త్రీ మంత్స్ తీసుకొని నేను చాలా గెటిన్ అవుదామని లైవ్ కంటిన్యూస్గా ఇక డై డైలీ పెడతా. ఎవ్వరు వచ్చినా రాకపోయినా నేనైతే లైవ్ పెడతా. ప్లీజ్ ఈ వీడియోని ఎవరన్నా చూస్తున్నట్టయితే కొంచెం నాకు సపోర్ట్ చేసి లైవ్లోకి అందరు వస్తారని అనుకుంటున్నా. Thank you so much video చివరి వరకు చూసినందుకు. మంచి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను మరొక మంచి వీడియోతోటి. Thank you so much. లైవ్లో కలుద్దాం, ఓకేనా? బాయ్.